హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే మెయిన్గా అయితే మీకు ఆమోల్ 6 పెడితే సెట్ అవుతుందా లేదా అని తెలుస్తుందండి. అలాగే కస్టమర్ కనుక బ్లౌజ్ పొడవులో చేంజెస్ చెప్తే అది ఎలా సెట్ చేసుకోవాలి, తర్వాత వచ్చేసి ఇలా ప్రింటింగ్ ఉన్నప్పుడు మనం కంపల్సరీ కొన్ని జాగ్రత్తలు తీసుకొని కట్ చేయాలని అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అండి. సో ఓపెన్స్ అనేవి నా వైపు ఉన్నాయి, ఫోల్డింగ్ అవతల వైపుకు ఉంది. ఫస్ట్ అది కరెక్ట్గా స్ట్రైట్గా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. మనకి ఎప్పుడైనా సరే బ్లౌజ్ కటింగ్లో ఫస్ట్ కావాల్సింది బ్లౌజ్ యొక్క పొడవు. సో ఇక్కడ నేను లెంత్ చూసినప్పుడు నాకు 12.5 ఇంచెస్ వచ్చింది. సో కస్టమర్ కొంచెం పొడవు పెంచమన్నారు కాబట్టి ఇక్కడ నేను ఒక 3/4 ఇంచు పెంచాను అనమాట. అంటే ఒక ఇంచుకి ఒక 2 పాయింట్లు తక్కువ పెంచితే నాకు 13.2 అనేది వచ్చింది. దానికి కరెక్ట్గా 1 ఇంచు కుట్ల కోసం కలుపుకుంటున్నాను కాబట్టి 14.2 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే వేశాను. అదే మార్కింగ్ కొంచెం అవతల వైపుకు కూడా వేశాను, ఎందుకంటే మనకు షోల్డర్ లైన్ స్ట్రైట్గా డ్రా చేసుకోవడానికి వీలు ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చేసిన తర్వాత మనకి షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఎప్పుడైనా సరే మ్యాక్సిమం మనము 5.5 షోల్డర్ తీసుకొని ఆమోల్ 6 ఇంచెస్ పెట్టుకుంటాము. అయితే ఇదే విధంగా పెడతాను. ఇక్కడ ఈ కస్టమర్ వచ్చేసి ఏంటంటే కాలేజ్ అమ్మాయి అనమాట. సో వీళ్ళు ఎప్పుడైనా సరే చిన్న షోల్డర్ అనేది ప్రిఫర్ చేస్తారు కాబట్టి నేను అదే విధంగా బ్లౌజ్కి ఎంత ఉందో అంత తీసుకొని ఒక 3/4 ఇంచు కుట్టు కోసం అనేది తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ నాకు 2.25 బ్లౌజ్కి వచ్చింది, దానికి ఇంకొక హాఫ్ ఇంచ్ కలుపుకొని పావుతక్కువ 3 ఇంచులు అనేది తీసుకున్నాను. ఎందుకంటే వీళ్ళు షోల్డర్ ఎంత చిన్నగా ఉంటే అంత ఇష్టపడతారండి కాబట్టి అంతే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళు డీప్ నెక్కే కాబట్టి 1.25 పెట్టి ఒక ఆమోల్ మార్కింగ్ అయితే వేశాను. అండ్ ఇక్కడ చంక భాగం డౌన్ వచ్చేసి నేను 6 ఇంచెస్ తీసుకున్నాను. మాక్సిమం ఎవరికైనా ఇంతే తీసుకుంటానండి. ఎప్పుడైనా ఏదైనా చిన్న చేంజెస్ ఉంటే మాత్రమే మారుస్తాను. నార్మల్గా చూసుకుంటే ఒక 100%లో మనకి 90% మందికి కూడా 6 ఇంచుల ఆమోల్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఆ మిగిలిన 10% మందికే కొంచెం పైకో కిందికో వస్తుంది తప్పితే మిగిలిందంతా పర్ఫెక్ట్గానే వస్తుంది. సో ఇక్కడ ఏం చేస్తానంటే సింపుల్గా బ్లౌజ్ని ఇలా పెట్టేసి మార్క్స్ అయితే వేసేసానండి. మళ్ళీ సపరేట్ కొలతలు తీసుకోవాల్సిన అవసరం ఏది ఉండదన్నమాట. ఇది కూడా ఇప్పుడు ఇంతకుముందు మేము కుట్టిన బ్లౌజే అనమాట. ఇప్పుడు ఆదికి ఇచ్చిన బ్లౌజ్ అది పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి అలాగే ఫోల్డ్ చేశాను. అండ్ ఇక్కడ ఆల్రెడీ మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది ఇక్కడ మార్కింగ్ అయితే వేస్తున్నాను. అంటే ఒక 6 గీతలు ఎక్కువ తీసుకున్నాం కాబట్టి అది కింద వైపున మార్కింగ్ అయితే వేసాను. ఇప్పుడు మనం డీప్ నెక్ చూసే సేమ్ పద్ధతి ఉంటుంది కదా, కింద వైపున హాఫ్ ఇంచ్ వదిలేసుకొని పైన వైపున ఒక పావు ఇంచ్ అయితే పెట్టుకుంటాం కుట్టు కోసం. సో అదే విధంగా తీసుకున్నాను. అంటే మనం ఎక్స్ట్రా పొడవు ఎప్పుడైతే తీసుకున్నామో అందులో ఏమాత్రం కన్ఫ్యూజన్ లేకుండా ఈ విధంగా తీసేసుకోవచ్చు. సో ఇక్కడ కస్టమర్ డీప్ వచ్చేసి నార్మల్గా అయితే ఇంత ఉంది, అంటే 8 ఇంచెస్ వరకు ఉందన్నమాట. కానీ ఇక్కడ నేను పెట్టే నెక్ ఏంటి, వీ నెక్ అనమాట. వీ నెక్ అన్నప్పుడు ఏం చేస్తాం మనం, మ్యాక్సిమం డౌన్ ఇస్తేనే మీకు షేప్ అనేది బాగుంటుంది. ఎందుకంటే పైన వచ్చి మనకు వెడల్పు ఉంటుందండి, కానీ కిందికి వచ్చేటప్పటికి సన్నగా అయిపోతుంది కదా. కాబట్టి మనం ఎంత డీప్ ఇస్తే అంత పర్ఫెక్ట్గా వీ నెక్ అనేది కనిపిస్తుంది. అదే మీరు చిన్నగా అంటే ఇప్పుడు 8 ఇంచెస్ డీప్లోనే మనం వీ నెక్ కనుక ఇస్తే లుక్ అస్సలు బాగుండదండి, అంత షేప్ కరెక్ట్గా రాదనమాట. సో ఇప్పుడు ఈ విధంగా నేను 11 ఇంచెస్ దగ్గర తీసుకున్నాను కదా, ఇప్పుడు నేను డైరెక్ట్గా స్లాంటింగ్ లైన్ అయితే గీసేస్తున్నాను చూడండి.
సో ఇక్కడ అంతా కవర్ అయిపోతుంది, అంటే అంతా బ్లౌజ్ క్లాతే వచ్చేస్తుంది. ఒకటి డీప్ మాత్రం ఇక్కడ వరకే కనిపిస్తుంది అనమాట. అర్థమవుతుంది కదండి? ఇంతే, ఇది మాత్రమే మనకి స్కిన్ అనేది కనిపిస్తుంది, మిగిలిందంతా బ్లౌజ్తోనే క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఇలా డీప్ ఇచ్చినప్పుడే సెట్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ డాట్ మార్క్ అయితే వేయాలండి. ఈ డాట్ మార్క్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది కరెక్ట్గా వేస్తేనే మనకి బ్లౌజ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో సింపుల్గా నేను ఫోల్డ్ చేసినట్టుగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఈ లైన్ ఎంత పొడవు ఉండాలంటే మ్యాక్సిమం ఒక 4 ఇంచెస్ వరకు ఉండొచ్చు. ఒకవేళ హై నెక్ అయితే మాత్రం ఇంకొంచెం పెద్దగా పెంచుకోవచ్చు. సో ఇంతే. ఇక్కడ సైడ్కి ఇది నేను కట్ చేసేది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. చాలామంది మర్చిపోతారు, కట్ చేయరు. ఇదైతే కంపల్సరీ చేయాలి. ఇలా చేయడం వల్ల బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వస్తుంది అండ్ చాలా నీట్ లుక్ ఉంటుందండి వెనకాల సైడ్. ఈ చిన్న చిన్న పాయింట్స్ అనమాట, ఇవి పాటించడం వల్ల పక్కా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది బ్లౌజ్. ఇదైతే చాలా 100% గ్యారంటీ అండి. ఇవంతా కూడా మనకి ఎక్స్పీరియన్స్ మీద తెలుస్తూనే ఉంటుంది అనమాట. అచ్చా ఇలా చేస్తే ఇలా బాగుంటుంది అని మీ అంతటా మీకు తెలుస్తూ ఉంటుంది. అది మేము తెలుసుకున్న చాలా లేట్ అయిపోతుంది కాబట్టి ఆ టిప్స్ అన్నీ మీకు చెప్తున్నాము అంటే మీరు ఇంకా ఈజీగా చేసుకోవచ్చు అనేసి అని. ఈ టిప్స్తో ఖచ్చితంగా కుట్టి చూడండి, డెఫినెట్గా కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తారనమాట. అంత బాగుంటుంది. సింపుల్ టెక్నిక్స్తో చేసుకోవచ్చు అండి. చాలా ఈజీ టిప్స్ అనమాట ఇవి. ఒక్కసారి మనం గుర్తుంచుకున్నామంటే చాలా మాక్సిమం అన్ని బ్లౌజెస్కి ఇవే టిప్స్ ఫాలో అవుతూ ఈజీగా చేసుకోవచ్చు. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తాను. హ్యాండ్స్ కూడా ఎంత సింపుల్గా కట్ చేయొచ్చో చూడండి. ఇప్పుడు ఇటు వైపున బ్యాక్ పార్ట్ కట్ చేసాము, ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసి అవతల వైపున కట్ చేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఏం చేశాను, సింపుల్గా నా వైపు ఉన్న క్లాత్ని అవతల వైపుకి ఫోల్డ్ చేశాను. ఇలా హ్యాండ్స్కి సింపుల్ ఫోల్డింగ్ ఉంటుందండి, చాలా ఈజీ అనమాట. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల అక్కడ మొత్తంగా 4 మడతల బట్ట ఉందన్నమాట. అంటే బట్ట వచ్చేసి మనకు 4 లేయర్స్ పైన ఉంది కదా. ఇప్పుడు మనం కింద కరెక్ట్గా కట్ చేసుకోవాలి, కొంచెం కూడా ఎగుడు దిగుడు ఉండకూడదండి. నేను చూపించే చాలా సింపుల్ టిప్స్తో చూపిస్తానని, మనకి ఏదో పెద్ద మెజర్మెంట్ ఈ మెజర్మెంట్ అని ఏమీ అక్కర్లేదు. సింపుల్గా మన ఆది బ్లౌజ్ ఉంటే ఎలా పెట్టుకొని కట్ చేయొచ్చో కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలిసిపోతూనే ఉంటుంది. ఇప్పుడైతే ఈ ఫోల్డింగ్ ఇక్కడ సైడ్ మళ్ళీ వేసి చూపిస్తున్నాను చూడండి. నా వైపు ఉన్న క్లాత్ని అవతల వైపుకి అయితే ఫోల్డ్ చేశాను. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మీకు ఇందాక అక్కడ సైడ్ పెట్టినప్పుడు క్లియర్గా కనబడట్లేదు మార్కింగ్, కాబట్టి నేను మళ్ళీ ఇటు సైడ్ పెట్టేస్తే చూపిస్తున్నాను. ఇప్పుడు కింద వైపున స్ట్రైట్గా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ ఒక హ్యాండ్ తీసుకొని, అంటే ఫోల్డింగ్ నా వైపు ఉంది కాబట్టి బ్లౌజ్ యొక్క ఫోల్డింగ్ కూడా నా వైపు ఉండేటట్టు పెట్టుకోవాలన్నమాట. అంటే షోల్డర్ వైపున క్లాత్ నా సైడ్ వచ్చేటట్టు పెట్టుకున్నాను చూడండి. కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసుకోవాలి. ఇంతే. పైన కుట్టు కనిపిస్తుంది కదా, కుట్టుకి ఇంకొంచెం పైన ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ తీసుకున్నాను. రెండు గీతలు కనిపిస్తున్నాయి కదా, కుట్టు వరకు ఒక మార్కు, పైన కుట్టు కోసం ఒక మార్కు. ఇలాగే అండి, చాలా సింపుల్ అనమాట. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఒక షేప్ లాగా డ్రా చేసుకోవాలి అంతే. ఒక 1.5 ఇంచ్ వరకు షేప్ తీసేసుకొని, అంటే స్ట్రైట్గా లైన్ తీసుకొని కింద వేసుకున్న పాయింట్ దగ్గర కలిపేసుకోవాలి. మనం సైడ్ బార్డర్స్ వేసేటప్పుడు ముగ్గులు ఎలా వేస్తాము సేమ్ అదే విధంగా అండి, అలా వేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. అయితే ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ డౌన్ అనేది కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. ఈ అమ్మాయికి ఇలాగైతేనే సెట్ అవుతుందన్నమాట. కాబట్టి నేను అంతే డౌన్ అయితే తీసుకున్నాను. అంటే 3.5 ఇంచెస్ డౌన్ తీసుకోవచ్చు, లేదంటే 4 ఇంచెస్ డౌన్ వరకు కూడా తీసుకోవచ్చు. అది కూడా కస్టమర్ని బట్టి ఉంటుందండి. సో ఇక్కడ ఎటువంటి మెజర్మెంట్స్ లేకుండా బ్లౌజ్తో పాటు ఎలా తీసుకోవచ్చు మన మెజర్మెంట్స్ అనేది చూపించాను. ఇక్కడ లోతు కోసం కూడా కంపల్సరీ ఒక 3/4 ఇంచు లోపలికి తీసుకోవాలి. అంటే ఒక 6 గీతలు లోపలికి మార్క్ చేసుకొని తీసుకోవాలి. ఇది ఫ్రీ హ్యాండ్ కటింగ్ అనమాట. ఇలా నేర్చుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుందండి. ఇదంతా కూడా ఎక్స్పీరియన్స్ మీద ఖచ్చితంగా వస్తుంది. మీకు హ్యాండ్స్ కటింగ్లో డీటెయిల్ వీడియో కావాలంటే కూడా సపరేట్ వీడియోస్ కూడా ఉన్నాయండి. సో ఈజీగా అర్థం అవ్వడానికి అనమాట. అంటే బ్లౌజ్ కటింగ్ చూస్తే అబ్బా ఇంతేనా అని అనిపించాలి, కానీ అమ్మో బ్లౌజా అని అనిపించొద్దు. అందుకనే ఇవన్నీ టిప్స్ చెప్తా ఉన్నాను అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ కోసం కూడా చాలా సింపుల్ టిప్స్తో ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ వైపు నా సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా దీనిపైన పరుచుకోవాలన్నమాట. ఎడ్జెస్ చూస్తున్నారు కదా, అది కరెక్ట్గా ఫోల్డింగ్ వైపు వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా జాయింట్స్ ఏం లేకుండా చూసుకోవాలి. ఈ అమ్మాయి కొంచెం స్లిమ్మే ఉంది కాబట్టి మ్యాక్సిమం బట్ట ఈజీగా సరిపోతుంది. కానీ కొంతమందికి మాత్రము క్లాత్ కొంచెం సరిపోకుండా ఇబ్బంది పెడుతుంది కాబట్టి అప్పుడు ఆ టైంలో కూడా కరెక్ట్గా చెక్ చేసుకొని తీసుకోవాలండి. సో ఇప్పుడు షోల్డర్ మనం ఎంత తీసుకున్నామో అది కరెక్ట్గా పెట్టుకుంటున్నాను అనమాట. అంటే మనం ఫస్ట్ షోల్డర్ ఎంత తీసుకున్నాం, 5.5. సో ఈ విధంగా మనం బట్ట పరిచినాక కూడా టేప్తో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని మనం నెక్ వెడల్పు ఎంత తీసుకున్నామో అంతే తీసుకొని చెక్ చేసుకుంటాను కరెక్ట్ ఉందా లేదా అనేసి. ఓవరాల్గా పర్ఫెక్ట్గా ఉంది. తర్వాత ఇవంతా యాజ్ it is అది ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. అండ్ బయట వైపున కంపల్సరీ ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడైతే నేను డైరెక్ట్గా అది ఎలా ఉందో అలా అయితే డ్రా చేస్తున్నాను. ఎక్స్ట్రా మార్కింగ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే ఇక్కడ బయట వైపున ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా కంపల్సరీ తీసుకోవాలండి. అది కింద వైపున 1 ఇంచ్ ఉండాలి, పైన వైపున హాఫ్ ఇంచ్ ఉన్నా సరిపోతుంది, లేకపోయినా కూడా ఇబ్బంది అయితే లేదు. సో ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అయితే వేసాను కదా. సో మీకు ఎగ్జాక్ట్గా ఖర్చు ఎక్కడ వరకు ఉందో మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే వెనుక భాగంలో మనం ఖర్చు ఎక్కడ వరకు తీసుకున్నామో ఫ్రంట్లో కూడా అలాగే ఉంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఎక్కడ తీసుకున్నామో నేను మీకు అవతల సైడ్ లైన్స్ డ్రా చేసి చూపించాను. అంటే ఇంత ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాము. కంపల్సరీ ఏ సైజు వాళ్ళకైనా ఇలా ఎక్స్ట్రా ఖచ్చితంగా తీసుకోవాలండి. లేకపోతే మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదు, లేదా మీకు మొత్తం కుట్టిన తర్వాత లోపల ఖర్చు అనేది మిగలదండి. సో ఖచ్చితంగా ఇవైతే తీసుకోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి మిడిల్ గ్యాప్ ఎంత తీసుకోవాలి అనేసి. ఒకవేళ మీకు ఆది బ్లౌజ్ కనుక ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ ఉందనుకోండి, ఈ విధంగా చూడండి. లేదు మీకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇచ్చారనుకోండి, వాళ్ళకైనా సరే మనకి మిడిల్ గ్యాప్ మనకు తెలిసిపోతుంది కదా, ఆ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నాకు 7.2 వచ్చింది కదా, దాన్ని సింపుల్గా నేను టేప్ని మధ్యలో ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం మధ్యలో నుంచి పెట్టేసుకోవాలి మార్క్. సో ఇప్పుడు ఇలా పెట్టి డ్రా చేసిన తర్వాత మీరు కుట్టు కోసం కూడా తీసుకోవాలి కదా, ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం అని చెప్పేసి మళ్ళీ అవతల వైపున మార్క్ వేసుకోండి. అంటే మనం ఎంత ఉందో బ్లౌజ్లో ఫస్ట్ మార్క్ అయితే వేసుకున్నాము. తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం ఎక్స్ట్రా తీసుకొని మార్కింగ్ అయితే వేస్తున్నాను చూడండి. అయితే ఇక్కడ నాకు 4 ఇంచుల గ్యాప్ అనేది వచ్చిందనమాట. సో ఇప్పుడు పైనుంచి ఎంత తీసుకోవాలి అంటే బ్లౌజ్లో ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ బ్లౌజ్లో ఆల్రెడీ నేను చెప్పాను కదండి మేము కుట్టింది అనేసి, తనకు పర్ఫెక్ట్గా సెట్ అయింది. అందుకని ఇప్పుడు ఇందులో నుంచే చూస్తున్నాను చూడండి. ఇక్కడ నాకు 9 ఇంచెస్ దగ్గర మార్క్ అయితే వచ్చిందనమాట.
అంటే మనం ఇలా టేప్ పెట్టినప్పుడు షేప్ ఎక్కడ వరకు అయితే స్ట్రైట్గా ఉందో తర్వాత నుంచి తిరిగిపోతుంది అనమాట. సో తెలిసిపోతుంది మనకి. ఈ విధంగా చూసుకోవచ్చు. లేదంటే మనం డాట్ని ఎలా మెజర్ చేసుకోవాలి, మన బస్ట్ పాయింట్ కరెక్ట్గా ఎలా తెలుస్తుంది అనేది ఇంతకుముందు వీడియోస్లో చాలానే చెప్పానండి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అదే 9 ఇంచెస్ దగ్గర మార్క్ అయితే వేసాను. మళ్ళీ అక్కడి నుంచి కింద ఎంత తీసుకోవాలి అంటే 2.6 ఇంచెస్ దగ్గర మార్క్ అయితే వేసాను. ఇది వచ్చేసి ఏంటంటే మీడియం చెస్ట్ వాళ్ళకి ఈ సైజ్ సరిపోతుంది. అదే ఒకవేళ హెవీ చెస్ట్ వాళ్ళకైతే 3 ఇంచెస్ దగ్గర తీసుకోవాలి. అదే చిన్న చెస్ట్ వాళ్ళకైతే 2.5 దగ్గర సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా మెజర్ చేసుకోవాలండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇక్కడ మీకు క్లియర్గా తెలియడానికి నేను వేరే మార్కర్తో కూడా చూపిస్తున్నాను. సో చూడు, అవతల వైపు ఒక 1.5 ఇంచ్ సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు చాలండి. ఇటువైపున మనం ఆ 1.5 దగ్గర షేప్ అయితే డ్రా చేయాలి. చాలా సింపుల్గా అండి, షేప్ కూడా ఈజీగా మనం ఒక ముగ్గేసినట్టుగా వేసేయచ్చు అంతే. దాంట్లో మళ్ళీ ఇంకా ఆ కొలతలు ఈ కొలతలు అని ఏమీ లేదు. సో ఇక్కడ మీకు క్లియర్గా తెలియడానికి మళ్ళీ నేను వైట్ మార్కర్తో కూడా వేస్తున్నాను చూడండి. సో ఇప్పుడు ఇలా సింపుల్గా డ్రా చేసుకుంటే అయిపోతుందండి. అయితే ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే మనకి ఇప్పుడు నేను చూపిస్తున్న పాయింట్ ఉంది కదా, అది వచ్చి ప్లీట్ డౌన్ అనమాట, చెస్ట్ ఎండింగ్ పార్ట్ అనమాట. అక్కడ నుంచి మనకు ఒక 2 ఇంచెస్ కింద వరకు ఉంది కాబట్టి ఇంతే చాలు. ఒకవేళ మీకు ప్లీట్ డౌన్ అంటే చెస్ట్ ఎండింగ్ పార్ట్ మొత్తం కిందికి వచ్చేసింది అనుకోండి, అప్పుడు కంపల్సరీ ఇంకొక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా కంపల్సరీ తీసుకోవాలి. లేదు అంటే వాళ్ళకి చెస్ట్ దగ్గర కరెక్ట్గా కూర్చోదండి, ఇట్లా పైకి లేచినట్టుగా అవుతుందన్నమాట. సో ఇక్కడ ఈ అమ్మాయికి కరెక్ట్గా సరిపోయింది, అంటే తన లెంత్ ప్రకారము ఇది పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి నేను కింద ఎక్స్ట్రా ఏమీ తీసుకోవట్లేదు. ఇలా సింపుల్గా పైన వైపున వచ్చేసి ఆమోల్కి కలిపేసేయాలన్నమాట షేప్, అంతే. ఇది కరెక్ట్ ఉందా లేదా అనేది కూడా మనకు సైడ్లో నుంచి చూస్తే తెలిసిపోతుందండి. సో అక్కడ దాని మిస్టేక్ ఉంది అంటే మనం మళ్ళీ సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, నేను కింద వైపున కొంచెం దాన్ని సెట్ చేస్తున్నాను అంతే. చిన్నగా ఒక లైన్ అటు ఇటు కొంచెం సెట్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్ షేప్ అనేది కనిపిస్తుంది. సో ఇలా డ్రా చేసినప్పుడు మనం ఏం గమనించాలంటే, ఇక్కడ నేను మీకు రెడ్ లైన్ డ్రా చేసి చూపించాను, అంటే వైట్ లైన్ ఎలా ఉందో జస్ట్ డ్రా చేసి చూపిస్తున్నాను. అది మీకు కరెక్ట్గా చెస్ట్ షేప్ లాగా కనిపిస్తుంది అంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చినట్టే అండి. లేదా మన డిఫరెన్స్ ఉందన్నా మీకు వెంటనే తెలిసిపోతుంది అనమాట. అక్కడ మీరు చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మీరు చేసిన ఏదైనా మిస్టేక్ ఉన్నా మీకు వెంటనే తెలిసిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ అయితే డ్రా చేస్తున్నానండి. సో బ్లౌజ్ ఎలా ఉందో సింపుల్గా అలా ఫోల్డ్ చేసి పెట్టేసుకొని పైన వైపున ఒక పావించ్ కుట్టు కోసం అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ షేప్ లాగా డ్రా చేసుకొని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కింద వైపున 3 ఇంచెస్ తీసుకున్నాను, పైన వైపున అయితే మనకు 2.6 ఉంది. సో ఇలా డ్రా చేస్తే కొంచెం బ్రాడ్గా షేప్ అనేది బాగా కనిపిస్తుందండి. చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్ మనం సింపుల్గా డ్రా చేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇది వచ్చి ఫ్రంట్ క్లోజ్ కాబట్టి చాలా బాగా కనిపిస్తుందండి. ఇంకంతే, ఫ్రంట్ మార్కింగ్ కూడా అయిపోయినట్టే. సింపుల్గా ఇది కట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ లోతు కోసం కూడా నేను వైట్ మార్కర్తో మార్క్ చేశాను చూడండి. ఈ విధంగా లోపల వైపున ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకొని మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంతే, ఇక్కడ ఫ్రంట్ లోతు కూడా కరెక్ట్గా తీసుకున్నాము. మీకు షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. అసలు కస్టమర్ వేసుకున్నాక ఫిట్టింగ్ ఎంత నీట్ అంటే అంత బాగా వస్తుంది. సో కుట్టడం కూడా చాలా సింపుల్ అండి. ఆల్రెడీ మన వీడియోస్లో చాలానే ఉన్నాయి. ఏ ప్రిన్సెస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టాలని కూడా ఇంతకుముందు కూడా వీడియోస్ పెట్టాను. సో మళ్ళీ మళ్ళీ డీటెయిల్గా ఎందుకు పెడుతున్నానంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా డౌట్స్ అయితే ఉంటాయి, అవన్నీ కూడా క్లియర్ అవ్వడానికని ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నాను.
సో ఇప్పుడు ఇక్కడ వరకు కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం మధ్యలో షేప్ కూడా కట్ చేసుకోవాలి కదా. సో ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచ్ మనం తీసుకున్నాం కదా, ఫస్ట్ స్ట్రైట్గా వచ్చి తర్వాత ఇట్లా క్రాస్గా వెళ్ళిపోతుంది. పైన వైట్ లైన్ దగ్గర కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నాం సేమ్ అదే పద్ధతిలో కటింగ్ చేసేసుకుంటాము. ఇప్పుడు ఇక్కడ వైపున చూడండి, ఇక్కడ కూడా ఫస్ట్ స్ట్రైట్గా వచ్చేసి తర్వాత అక్కడి నుంచి కరెక్ట్గా షేప్ లాగా తిప్పాలన్నమాట. అంటే మనం సిజర్తోనే కొంచెం కొంచెంగా కట్ చేసుకుంటూ తిప్పాలి. అండ్ ఇక్కడ మీకు రెండు అడ్డం గీతలు కనిపిస్తున్నాయి కదా, వాటి దగ్గర కచ్చకాలు ఇవ్వాలి. ఇది ఏంటి అంటే చెస్ట్ మిడిల్ పాయింట్ అనమాట. కరెక్ట్గా ఇందాక మనం 9 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ పాయింట్ అనమాట. సో కుట్టేటప్పుడు కూడా ఆ కచ్చకాలు బేస్ చేసుకునే కుడతామండి. సో కంపల్సరీ అక్కడ కచ్చకా ఇవ్వాలి. ఇంకా లోతు దగ్గర కూడా పర్ఫెక్ట్గా కటింగ్ అయితే చేసేసాము. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మీకు సైడ్లో కూడా చూపిస్తున్నాను చూడండి, షేప్ చెస్ట్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో కదా రైట్ సైడ్ది మీకు అలా ఉండాలన్నమాట. అలా ఉంటే మీకు ఇంకా చాలా నీట్గా వస్తుందండి బ్లౌజ్ అయితే. అసలు నిజంగా చెప్తున్నాను, కుట్టేసిన తర్వాత చూస్తే చాలా బాగుంటుందని కస్టమర్ ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారనమాట. అసలు చిన్న టిప్స్ ఫాలో అవ్వాలి. చాలామంది ఏం చేస్తారంటే కింద ఎక్స్ట్రా తీసుకోరు, అలాగే పెట్టేస్తారు. అంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఆ ఇబ్బంది ఉంటుంది, కానీ ఈ కొంచెం స్లిమ్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక్కడ నేను మెయిన్ పీస్ అయితే కట్ చేస్తున్నాను. మొత్తం లైనింగ్ అయితే కటింగ్ అయిపోయింది కదా. సో ఇక్కడ చూసుకుంటే ప్రింట్ ఇలా వచ్చిందండి. కింద వైపునంతా కొంచెం గ్రేప్స్ మోడల్ లాగా వచ్చింది, పైన అయితే బొమ్మలు వచ్చాయి. సో ఇప్పుడు నేను అది హ్యాండ్స్ కనుక కిందికి పెడితే మొత్తం ఆ పైన ఫేసెస్ అన్నీ కట్ అయిపోతున్నాయండి, అది బాగాలేదు. కాబట్టి నేను ఇక్కడ పైన వైపున హ్యాండ్స్ అయితే సెట్ చేస్తున్నాను చూడండి. అంటే మనం ఇలా ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎప్పుడు కూడా హ్యాండ్స్ కిందకే కట్ చేస్తాం కదా అని చెప్పి అలాగే పెట్టి కట్ చేసామంటే మాత్రము అంత మంచి ప్రింట్ అంతా కూడా మిస్ అయిపోతుంది అనమాట. సో ఇలాగ ప్రింట్స్ ఉన్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఎక్కడ వైపున కరెక్ట్గా సెట్ అవుతుంది ఇవంతా చెక్ చేసుకొని కట్ చేయాలన్నమాట. కొంచెం టైం పడుతుంది, కానీ కస్టమర్కి మనం మంచిగా ఇస్తేనే కదండి వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి మన దగ్గర కుట్టించుకుంటారు. కాబట్టి ఇలా ఏమన్నా ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తగా అన్ని చెక్ చేసి ఎక్కడ వైపున వేస్తే సెట్ అవుతుంది, దానికోసం మాక్సిమం ఒక 10 to 15 minutes time అనేది వేస్ట్ అవుతుందండి. ఎందుకంటే అన్ని పార్ట్స్ కూడా మనం అడ్జస్ట్ చేసి వేయాల్సి ఉంటుంది కదా. సో అవన్నీ చెక్ చేసిన తర్వాత ఫైనల్గా నాకైతే ఇలా సెట్ అయిందండి. అయితే ఇక్కడ నేను హ్యాండ్స్ వచ్చేసి మిడిల్లో తీసుకున్నాను. ఇక్కడ మన ప్రిన్సెస్ కటింగ్లో సైడ్ పార్ట్ ఉంటుంది కదా, అది వచ్చేసి కింద వైపున పెడతా అని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఇక్కడ కస్టమర్ వచ్చేసి ఫ్రంట్ ప్రింట్ కావాలని చెప్పారనమాట. బ్యాక్ సైడ్ వచ్చి ప్లెయిన్ వచ్చినా పర్వాలేదని చెప్పారు. నేను ఫస్ట్ చూడగానే చెప్పాను అనమాట, బ్యాక్ ఫ్రంట్ ప్రింట్ కావాలంటే రాదండి, ఇట్లా ఒక సైడ్ అయితే ప్లెయిన్ వస్తుందంటే వాళ్ళు బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఉండనివ్వండి, ఫ్రంట్ మాత్రం డిజైన్ కావాలని చెప్పారనమాట. సో ఈ విధంగా చూసుకొని అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది టీనేజర్స్ ఏంటంటే ఇప్పుడు చున్నీస్ మొత్తం వన్ సైడే వేస్తున్నారు కదా, సో వాళ్ళకి ముందు వైపున ప్రింట్ ఉంటే బాగుంటుంది కదా అనేసి నేను వాళ్ళకి సజెస్ట్ అయితే చేశాను. వాళ్ళు అలాగే చెప్పారనమాట, సింగిల్ సైడే వేస్తాం పళ్ళు అనేసి. కాబట్టి నేను ఈ ప్రింట్ మొత్తం ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టు సెట్ చేశానండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఫేసెస్ అన్నీ క్లియర్గా ఉన్నాయన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. ఒకవేళ అదే కనుక మనం మొత్తం కిందికి తీసుకుంటే అసలు ఇంకా వాటిలో తలకాయలే కనిపించవు, అన్నీ కట్ అయిపోతున్నాయి. అందుకనేసి ఇంకా నేను ఈ విధంగా అయితే సెట్ చేశాను. ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ప్రిన్స్ కటింగ్లో సైడ్ పార్ట్ ఉంది కదా, అది ఇక్కడ 4 మడతల పైన ఉంది, మనకు అంత అక్కర్లేదు, జస్ట్ 2 పీసెసే కావాలి కాబట్టి ఇక్కడ మళ్ళీ క్లాత్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా వచ్చిందనమాట కింద వైపున.
ఇప్పుడు ఇవన్నీ మనకి సైడ్లో వచ్చేసినా బాగానే ఉంటుందండి, ప్రింట్ కదా బాగానే కనిపిస్తుంది. అలాగే సైడ్స్లో వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఫేసెస్ అవి లేకపోయినా ఇబ్బంది లేదనమాట. మళ్ళీ మనం మిడిల్లోకి వచ్చేటట్టు సెట్ చేసుకోవచ్చు వాటిని. ఇప్పుడు మనం ఎలా అయితే కట్ చేసామో అలాగే పెట్టి కట్ చేస్తున్నాను చూడండి. షేప్ మనం ఎలా అయితే ఇచ్చామో అలాగే ఉండాలి. మనం షేప్ కరెక్ట్గా ఇచ్చి మెయిన్ పీస్ కట్ చేసేటప్పుడు కరెక్ట్గా పెట్టకపోయినా కూడా మెయిన్ అయితే ముడతలు వస్తాయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్కి. తర్వాత వచ్చేసి ఆ షేప్ అవుట్ లాగా కనిపిస్తుంది అనమాట. సో ఎంత జాగ్రత్తగా మెజర్మెంట్స్ తీసుకున్నామో అంతే జాగ్రత్తగా మళ్ళీ మెయిన్ పీస్ పైన కూడా కట్ చేయాలి, మళ్ళీ అంతే జాగ్రత్తగా కూడా కుట్టాలండి. అప్పుడే ఓవరాల్గా మన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఇక్కడ ఫ్రంట్ వైపున ఇలా వచ్చేటట్టయితే సెట్ చేస్తున్నాను. యాక్చువల్గా పైన కూడా ప్రింట్ రావాలి కానీ లేదు కాబట్టి ఉన్న దాంట్లో అయితే నేను ఇలా అయితే అడ్జస్ట్ చేస్తున్నానండి. అంటే షోల్డర్ వైపున అయితే ప్రింట్ రాదు, నెక్ వరకు అయితే ఇంకా ఎలాగో కట్ అయిపోతుంది కాబట్టి ఇబ్బంది లేదు. మా మిడిల్ నుంచి అయితే మిడిల్ అయితే కనిపిస్తుంది అనమాట. మీరైతే స్టార్టింగ్లో బ్లౌజ్ అయితే చూసారు కదండి, సో సేమ్ అలాగే వస్తుందన్నమాట. అయితే ఇక్కడ నేను కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కూడా చెక్ చేసుకుంటున్నాను ఎక్కడ వైపున సెట్ అవుతుంది అనేసి. సో ఈ విధంగా ఫస్ట్ పెట్టుకొనే కట్ చేసుకోవాలండి. మనం అంటే ఒక్కొక్కటి కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే లాస్ట్కి మనకు కావాల్సినంత క్లాత్ ఉండకపోవచ్చు కాబట్టి కొంచెం కొంచెంగా సెట్ చేసుకున్న తర్వాతనే మీరు కటింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది నేను చూసానండి, వాళ్ళు హడావిడిలో ఎలా పడితే అలా కట్ చేస్తారు, లాస్ట్కి వచ్చిన తర్వాత కొంచెం బాధపడతారు. నేను నేర్పించేటప్పుడు నేను చూసాను అనమాట. సో అందుకని చెప్తున్నాను. ఇప్పుడు కూడా మోస్ట్లీ బిగినర్స్కి అర్థం అవ్వాలని ఇంత డీటెయిల్గా చెప్తున్నాను కాబట్టి కొంచెం చూసుకున్న తర్వాతనే కటింగ్ అయితే చేసుకోండి. సో ఇంతే అండి ఈ వీడియో అయితే. ఇంకా మీకు చాలా క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఇంకా బాగా నచ్చితే ప్లీజ్ కమెంట్ కూడా చేయండి. అలాగే మీరు ఇంత బాగా సపోర్ట్ చేసినందుకు కూడా చాలా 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 thanks అండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే మా వీడియోస్ మంచిగా రన్ అవుతూ ఉంటాయి కాబట్టి మేము ఇంకా నేర్పించాలని అనుకుంటామండి. ఎవరమైనా సరే, ఏ యూట్యూబర్ అయినా సరే మీకు బాగా అర్థమవుతుందంటే ఇంకా నేర్పించాలని చూస్తూ ఉంటారు కదా. సో నేను అలాగే అండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా క్లారిఫై అయితే చేస్తాను. ఈ వీడియో అయితే ఇంతే అండి, ఇక్కడైతే ఆపేస్తున్నాను. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ తప్పకుండా షేర్ అయితే చేయండి. ఖచ్చితంగా వాళ్ళకి చాలా టిప్స్ అయితే తెలుస్తాయండి. ఇలాగే నా వీడియోస్లో ఎప్పుడు చిన్న చిన్న టిప్స్తోనే నేను బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఎలా చేయాలో కూడా చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను. అలాగే కొత్త కొత్త టిప్స్తో కూడా మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you so much for watching. Bye.